నిన్న మొన్నటి వరకు జగన్ను ముద్దులతో ముంచెత్తిన శారదాపీఠం స్వరూపానంద స్వామి ఇప్పుడు చంద్రబాబు భజన చేయడానికి సిద్ధమైపోయారు. ఎన్నికల ముందు కూడా జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కావడం కోసం రాజశ్యామల యాగం చేసిన స్వరూప ఇప్పుడు ఉన్నట్టుండి చంద్రబాబును పొగడ్తలతో ముంచెత్తారు. అయితే చంద్రబాబును కొత్తగా పొగుడుతున్నట్టు అనుకోవద్దు అన్నారు. అయితే అప్పట్లో చంద్రబాబు గెలవాలని రాజమండ్రిలో మురళీమోహన్ సాధువులతో పెద్ద సభ పెట్టానన్నారు. అప్పట్లో చంద్రబాబు గెలవడం సంతోషమని తానే ప్రకటన ఇచ్చారని చెప్పుకొచ్చారు. అయితే ప్రెస్ మీట్ పెట్టింది ఎవరికీ భయపడి కాదు అంటూ చెప్తూనే చంద్రబాబు అంటే తనకు గౌరవమని, రాజకీయ నాయకుల్లో ఆయనే పెద్దవాడు, ఈ రాష్ట్రానికి చంద్రబాబే పెద్ద అంటూ పొగడ్తల్లో ముంచారు. మరి మీరు జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కావడానికి రాజశ్యామల యాగం చేశారు కదా, దాని సంగతేంటి అని ఒక విలేకరి ప్రశ్నిస్తే యాగానికి జగన్ 3 రోజులు ఆలస్యంగా వచ్చాడు అంటూ సమాధానం చెప్పడానికి దాటవేశారు.
నేను చంద్రబాబుని ఏదో కొత్తగా పొగుడుతున్నాను అనుకోవద్దు. ఎందువల్లంటే అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చంద్రబాబు గెలవాలని అప్పుడు మురళీమోహన్ రాజమండ్రి ఎంపీగా ఉన్నప్పుడు నేనే అప్పుడు రాజమండ్రిలో చాలా పెద్ద సభలు పెట్టి సాధువులందరినీ పిలిచి చిలుకూరి ఏదో అనుకుంటారు ఆయన కళ్యాణ మండపం మురళీమోహన్ గెలిపించడానికి సాయశక్తులా ప్రయత్నం చేశారు. అప్పుడు గెలవాలని గెలిచినప్పుడు నేనే స్టేట్మెంట్ ఇచ్చా, చంద్రబాబు గెలవడం చాలా సంతోషమని. అందువల్ల ఎవరితోటి మాకు విభేదాలు ఉండవు, మేము స్వాములం, పీఠాధిపతులం, ధర్మం కోసమే పోరాడతాం. కానీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎవరికి భయపడి కాదు, అది గుర్తుంచుకోవాలి. ఎవరికి భయపడి కాదు, వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరెవరో కొత్తగా వచ్చిన వాళ్ళతో చేరి ఏదేదో తప్పుడు అభిప్రాయాలు వాళ్ళు చెబుతారని ఎప్పుడూ స్వరూపానంద స్వామివారు ఒకలాగే ఉంటారు. చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం, రాజకీయ నాయకుల్లో ఆయనే ఇప్పుడు పెద్దవాడు, ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఆయన పరిపాలన కొనసాగాలి, ఆయన కుటుంబం బాగుండాలి, ఆయన పరిపూర్ణమైన ఆయుష్ భగవంతుడు ఇవ్వాలి. ఈసారైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ చాలా గొప్పగా పరిపాలన జరగాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టాం. నారాయణ.